నటుడు sarathkumar గారాలపట్టి ప్రముఖ దక్షిణాది నటి varalaxmi sarathkumar త్వరలోనే పెళ్లి పీటలెక్కనుంది. ఈ ఏడాది మార్చిలో నిశ్చితార్థం నికోలై సచ్దేవ్తో ఎంగేజ్మెంట్ చేసుకుంది ఈ అందాల తార. త్వరలోనే వీరి వివాహం గ్రాండ్గా జరగనుంది. పెళ్లి ఏర్పాట్లలో భాగంగా ఇటీవల పలువురు సినీ, రాజకీయ ప్రముఖులను కలిసి వెడ్డింగ్ కార్డ్స్ సైతం పంపిణీ చేస్తుంది వరలక్ష్మి. రజనీకాంత్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, కమల్ హాసన్ లాంటి ప్రముఖులకు ఇప్పటికే ఆహ్వానాలు పంపింది. అలాగే నయనతార, విఘ్నేష్ శివన్, నటుడు సిద్ధార్థ్తో సహా పలువురు కోలీవుడ్ ప్రముఖులను తన పెళ్లికి ఆహ్వానించింది వరలక్ష్మి. ఇక టాలీవుడ్లో హీరో రవితేజ, హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో పాటు పలువురు సినీ ప్రముఖులకు ఆహ్వానం అందించింది. కాగా varalaxmi, nicholaisachdev వివాహం థాయిలాండ్లో జరగనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఆ దేశంలో పెళ్లి పనులు మొదలైనట్లు సమాచారం. జూలై 2న ఈ ప్రేమ జంట పెళ్లి బంధంలోకి అడుగుపెట్టనున్నట్లు టాక్ వినిపిస్తుంది. అయితే పెళ్లి తర్వాత ఇండస్ట్రీ ప్రముఖుల కోసం చెన్నైలో రిసెప్షన్ ప్లాన్ చేసినట్లు సమాచారం.